కరకరలాడుతూ చాలా రుచిగా ఉండే మినప్పప్పు పూరీలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. మినప్పప్పుతో తయారు చేసుకునే పూరీల కోసం ముందుగా మనం మినప్పప్పు తీసుకోవాలండి. మీకు ఎన్ని పూరీలు అయితే మీరు తయారు చేసుకోవాలి అనుకుంటున్నారో అంతకు సరిపడా మినప్పప్పు అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ మినప్పప్పుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మినప్పప్పుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకునేటప్పుడు నీళ్లు వేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలి. జల్లించుకునేటప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు, అలాగే పావు చెంచా వరకు వంట సోడా కూడా వేసుకొని జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు పిండి మొత్తాన్ని కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ నీళ్లు వేసుకొని కాకుండా నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ మనం మినప్ప పిండితో కలుపుకుంటున్నాం కాబట్టి మనకి చాలా గట్టిగా ఉంటుంది పిండి. అయితే మనకి పిండి అనేది గట్టిగానే ఉండాలండి. ఎందుకంటే మనకి పూరీలు అనేవి క్రిస్పీ క్రిస్పీగా అప్పడాల్లాగా ఉండాలి కాబట్టి మామూలుగా అయితే ఇదే విధంగా అప్పడాల్లా కూడా తయారు చేసుకుంటారు. కాకపోతే అప్పడాలను అయితే కొంచెం మనం ఎండలో పెట్టుకుంటాము. కానీ ఇలా అప్పటికప్పుడు తయారు చేసుకుంటే మనకి పూరీలాగా కూడా వస్తాయి. అలాగే చూస్తున్నారు కదా, మనకి పిండి అనేది ఎంత గట్టిగా ఉందో. ఈ విధంగా పిండిని కొంచెం ఎక్కువసేపు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని పొడి పిండి ఏదైనా వేసుకొని మనం చపాతీలాగా నొక్కేసుకోవాలి. అయితే వీటికి పర్ఫెక్ట్ షేప్ అనేది అస్సలు రాదండి. కాబట్టి ఇక్కడ నేను ఒక రౌండ్ గిన్నె తీసుకొని పూరీల సైజులో కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి షేప్ లేకుండా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలండి. అదే వీటిని ఒక 2 రోజులు కనుక ఎండబెట్టినట్లయితే మనకి అప్పడాలు అయిపోతాయి. అలా కాకుండా అప్పటికప్పుడు తయారు చేసుకుంటే పూరీలాగా వస్తాయండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ అప్పడపు పూరీలని నూనెలో వేసుకొని వేయించుకోవటమే. మరి మీ అందరికీ మైదాపిండి గోధుమ పిండి లేకుండా మినప్పప్పుతో అప్పటికప్పుడు తయారు చేసుకున్న ఈ పూరీల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.